ఈ JoSAA కౌన్సిలింగ్లో ముఖ్యంగా అప్పుడు ఆప్షన్స్ పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మూడు ఆప్షన్స్ ఉన్నాయి, ఫ్లోటు, స్లైడు, ఫ్రీజ్.
Freeze.
వీటి గురించి కొంత స్పష్టంగా.
Correct కరెక్ట్. సో ఇప్పుడు మీకు ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత మీకు ఒక బ్రాంచ్ వచ్చింది. ఈ బ్రాంచ్ వచ్చిన తర్వాత మీరు పేమెంట్ చేస్తారు. మీ పేమెంట్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి.
ఖచ్చితంగా పేమెంట్ చేయాల్సింది. ఏ బ్రాంచ్ వచ్చినా
మీరు ఏ బ్రాంచ్ వచ్చినా మీరు చేయాలి. మీరు ఒకవేళ మీరు చేయకపోతే మీరు సిస్టమ్ నుంచి బయటకు వచ్చేసారు, అది గుర్తుపెట్టుకోండి.
సిస్టమ్ నుంచి బయట
సిస్టమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇంకా you cannot do anything. ఆ తర్వాత మీరు ఇంకా ఈ సంవత్సరం you cannot do, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాసుకోవాలి. సో దాంతోపాటు మీకు మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఏంటి మూడు ఆప్షన్స్ అంటే, ఒకటి ఫ్రీజ్. ఫ్రీజ్ అంటే I'm happy, నాకు ఇది వచ్చింది, నాకు ఇంక చాలు, నాకు ఆ పైకి వెళ్ళే ఆలోచన లేదు, నాకు పైన ఏ బ్రాంచెస్ వచ్చినా నాకు I got this branch, I'm I'm happy with this అనగానే మీరు ఫ్రీజ్ ఇచ్చే ఫ్రీజ్ అవ్వగానే మీరు ఇంకా కౌన్సిలింగ్ నుంచి బయటకు వచ్చేసారు.
నాకు చాలా బయట
ఆ బ్రాంచ్ మీకు అలాట్ అయిపోయింది, that is freeze. రెండు, లేదు లేదు నేను తీసుకుంటాను ఈ బ్రాంచ్, ఈ రౌండ్లో ఈ బ్రాంచ్ నేను తీసుకుంటాను, పే చేసేసాను. పే చేయాలి. పే చేసిన తర్వాత ఇవన్నీ పే చేయకుండా మీరు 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 ఫ్లోట్ అనకూడదు.
ఇవన్నీ ఏ పని చేయాలి,
పే చేసిన తర్వాత నేను నా పైన చాలా ఆప్షన్స్ ఇచ్చాను. అది ఐఐటి అవ్వచ్చు, ఎన్ఐటి అవ్వచ్చు, ట్రిపుల్ IT అవ్వచ్చు, జిఎఫ్టీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. దీనిపైన ఈ బ్రాంచ్ పైన చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఆ ఆప్షన్స్లో ఏది వచ్చినా నేను వెళ్ళడానికి సిద్ధము అయితే మీరు ఫ్లోట్ ఇవ్వాలి.
ఫ్లోటింగ్
కొన్ని సర్కమస్టాన్సెస్లో ఏమవుతుందంటే, కొంతమంది స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఐఐటి హైదరాబాద్లో let us సే నాకు సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది. Let us సే నాకు ఐఐటి హైదరాబాద్ సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది, బాగానే ఉంది, కానీ నాకు హైదరాబాద్లోనే ఉండాలని కోరిక ఉంది. So I want to continue in I I T Hyderabad itself. దీనిపైన నేను చాలా ఆప్షన్స్ ఇచ్చాను, చాలా ఇన్స్టిట్యూట్స్ ఆప్షన్స్ ఇచ్చాను, కానీ హైదరాబాద్లో నేను దీనిపైన మెకానికల్ ఇచ్చాను, దీనిపైన ఎలక్ట్రికల్ ఇచ్చాను, దీనిపైన ఇంకేవేవో ఇచ్చాను.
కంప్యూటర్
సో నేను I want to continue only in I I T Hyderabad, వేరే వేరే ఎక్కడికి వెళ్ళను, ఓన్లీ ఐఐటి హైదరాబాద్లో నాకు ఏమైనా ఆప్షన్స్ వస్తే పరిగణలోకి తీసుకోవాలి అని you want to indicate అంటే అప్పుడు మీరు స్లైడ్ అనాలి.
ఎక్కడికి వెళ్ళి రైట్, అదే
స్లైడ్ అంటే within the same institute, float అంటే పైన ఉన్న ఏ ఆప్షన్స్ అయినా వెళ్ళిపోవాలి, ఫ్రీజ్ అంటే మీకు వచ్చింది మీరు తీసుకోవాలి.
పైన ఉన్నటువంటి
అది ఈ మూడు మీరు తీసుకోవాలి. ఈ మూడు ఎప్పుడు వస్తాయి? మీరు ఫీజు పే చేసిన తర్వాత.
పే చేసి
ఏదన్నా మీరు ఫీజు పే చేసి అది యాక్సెప్ట్ చేయాలి.
మనకు రెండో రౌండ్లో సీట్ వచ్చేసింది, ఫస్ట్ ఫీజు కట్టేసాము, యాక్సెప్టెన్స్ ఫీజు కట్టాము. ఆ తర్వాత అక్కడే మనకు చాలా అది రెండో దాంట్లో వచ్చిన సీటే సరిపోతుంది. సపోజ్ ఐఐటి హైదరాబాద్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వచ్చింది, ఇంకా అక్కడే అయిపోతాను అనుకుంటే ఫైనల్ ఫీజు కూడా అప్పుడే కట్టాలి
వచ్చింది. ఫైనల్ ఫీజు అంటూ ఏముండదండి.
లాస్ట్.
ఇప్పుడు ఐఐటి సిస్టంలో ఏమవుతుంది అంటే మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఫీజే కడతారు మీరు, అంతే. ఐఐటి సిస్టంలో మీరు ఓన్లీ సీట్ యాక్సెప్టెన్స్ ఫీజు కడతారు అంతే. ఆ తర్వాత మీరు రిపోర్టింగ్ చేసుకోవాలి, ఫిజికల్ రిపోర్టింగ్. ఏది సిక్స్ రౌండ్స్ అయిపోయిన తర్వాత ప్రతి ఐఐటికి వాళ్ళ వాళ్ళ రిపోర్టింగ్ సైకిల్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ వెబ్సైట్లో పెట్టేస్తారు వాళ్ళు, మీరు ఈ ఫలానా రోజున మీరు రిపోర్ట్ చేయాలని. ఆ రోజున అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేసి మీ ఉన్న సర్టిఫికెట్స్ అన్నీ మీరు వాళ్ళకి వెరిఫై చేయించుకొని అప్పుడు ఫైనల్ ఫీజు కట్టాలి.
ఫైనల్
ఈ ఈ ఫైనల్ ఫీజు అన్నది ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్కి మారుతుంది, అన్నిటికీ ఒకటే ఫీజు కాదు. ఒక ఒక్కొక్క ఇన్స్టిట్యూట్లో ఒక్కొక్క ఫీజు ఉంటుంది. సో అందులో మీరు సీట్ యాక్సెప్టెన్స్ ఎంత కట్టారో అంత అడ్జస్ట్ చేసి మిగిలింది మీరు కట్టాలి. అది ఎప్పుడు కట్టాలి? At the time of reporting, అంతే.
report. ఎన్ఐటి సిస్టమ్స్కి వచ్చేసి
ఎన్ఐటి సిస్టంలో ఏంటంటే, ఎన్ఐటి సిస్టంలో కొంచెం కాంప్లికేషన్. ఎన్ఐటి సిస్టంలో ఏమవుతుంది, సిక్స్ రౌండ్స్ అయిన తర్వాత మీకు ఒక ఛాన్స్ ఇస్తాడు విత్డ్రా అవ్వాలని. ఐఐటి సిస్టంలో ఏంటంటే మీరు ఫిఫ్త్ రౌండ్లోనే విత్డ్రా అయిపోవాలి. ఒకవేళ మీరు for whatever reason you want to withdraw, మీరు ఫిఫ్త్ రౌండ్లో విత్డ్రా అయిపోవాలి, వెళ్ళిపోవాలి సిస్టమ్ నుంచి బయటికి.
water
సిక్స్త్ రౌండ్ అయిన తర్వాత ఇక విత్డ్రాల్ ఆప్షన్ లేదు, మీరు ఏదొచ్చినా తీసేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకోకపోతే next year you are not eligible. మీకు అది తెలుసు కదా, ఈ సంవత్సరం మీరు విత్డ్రా అవ్వకుండా మీరు ఆప్షన్ పెట్టుకొని కూర్చున్నారు అంటే next year you are not eligible.
అవును, next year not eligible to advance రాయడానికి కూడా లేదు,
కొంతమంది, ఇది చాలా ఇంపార్టెంట్. మాకు ఒక ఇంతకుముందు ఒక కేసు, ఒక లాంగ్ టర్మ్ అమ్మాయి మాకు చెప్పకుండా ఇలాగా మా దగ్గర జాయిన్ అయింది. ఇయర్ అంతా అయిన తర్వాత అమ్మాయికి పాపం మంచి ఐఐటి వచ్చింది, కానీ లాస్ట్ ఇయర్ అవడం వల్ల not accepted. Okay, so అందుకోసం మీరు ఏం చేయాలి, ఐఐటీస్లో మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ తీసుకుందాము అనుకుంటే మీరు ఫిఫ్త్, మీకు ఒక సీట్ వచ్చింది అంటే మీరు ఫిఫ్త్ రౌండ్లోనే మీరు విత్డ్రా బయటకు వచ్చేసేయాలి, విత్డ్రా అయిపోవాలి.
బయట
ఎన్ఐటీస్లో ఏంటంటే సిక్స్త్ రౌండ్ అయిన తర్వాత మీరు విత్డ్రా అవ్వడానికి ఒక విండో ఉంటుంది, మీరు విత్డ్రా అవ్వాలి. విత్డ్రా అవ్వలేదు అన్నప్పుడు మీరు ఏం చేయాలి, మీరు పార్షల్ ఫీజ్ కట్టాలి. ఓకే, అక్కడ ఏంటంటే ఇన్స్టిట్యూట్కి రిపోర్ట్ అయిపోయి మీరు కట్టేసేయాలి.
కట్టేసుకోవాలి
ఈ ఎన్ఐటీస్లో ఏంటంటే పార్షల్ సీట్ ఉంటుంది, పార్షల్ ఫీజు ఉంటుంది.
పేమెంట్
ఆ పార్షల్ ఫీజు నలభై ఐదు వేలు ఉంది. ఆ నలభై ఐదు వేలు కట్టేసేసి you have to indicate that you are joining the institute. ఆ తర్వాత మీకు ఇక్కడ సీసాబ్ రౌండ్ ఉంటుంది. సీసాబ్ రౌండ్ అంటే spot round. So C S A B round ఉంటుంది. అది ఐఐటీస్లో అలాంటిది ఏం లేదు. ఐఐటీస్లో సీట్లు మిగిలిపోతే అవి ఉంచేస్తారు, మళ్ళీ అది ఫిల్ చేయడానికి ట్రై చేయాలి.
అంతే,
ఎన్ఐటీస్లో మీకు ఇది ఈ పార్షల్ ఫీజు పే చేసుకొని సీసాబ్ రౌండ్ అయిన తర్వాత ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి రిపోర్ట్ చేసుకొని ఆ తర్వాత మీరు ఫస్ట్ సీట్ యాక్సెప్టెన్స్ కట్టారు, ఆ తర్వాత పార్షల్ ఫీజు కట్టారు, ఇవన్నీ అడ్జస్ట్ చేసిన తర్వాత if there is any difference అది కడతారు.
పార్షల్ మిగతా ఫీజు.